నగల విషయంలో రామరాజ్ని స్టేషన్లో పెట్టిన విషయం తెలిసిందే. ఆ విషయం గురించి కుమిలిపోతూ ఉంటాడు ధీరజ్. ఇక ధీరజ్ ఎంత మంది వచ్చి అడిగినా అసలు ఏం చేసావరా నగలు, నీ కారణంగా నాన్న మరలా స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుంది, వారం గడువు అయితే అడిగారు తెచ్చిస్తామని, మరి ఎలా తెచ్చిస్తా, అసలు ఆ నగలు నువ్వు అమ్మి జల్సాలు చేసావంటే మేము నమ్మలేకపోతున్నాము అంటే ధీరజ్ ఒక్క మాట కూడా మాట్లాడు. తను అలా ప్రవర్తించే తీరును బట్టి ప్రేమకి ధీరజ్ మీద ఎక్కడ లేని రెస్పెక్ట్ పెరిగిపోతుంది. తెలియకుండా తను ప్రేమలో పడిపోతుంది అనమాట. ఇదంతటి కారణం నేనే కదా, ఈ సమస్యకి నేనే పరిష్కరిస్తాను అని ఇంట్లో వాళ్ళు ఎవరికి చెప్పా చేయకుండా వెళ్ళిపోతుంది అనమాట. ఇక నర్మద తనకి కాఫీ ఇద్దామని ఇల్లు మొత్తం వెతుకుతుంది, ఎక్కడ కనిపించదు అనమాట ప్రేమ. ఎక్కడికి వెళ్ళిందో ఎక్కడికి వెళ్ళిందో అని ఇంకా ఇంట్లో వేదవతి వాళ్ళకి చెప్తుంది. వేదవతి ఏమనుకుంటుందంటే ఈ భద్రావతి వాళ్ళు ఏదో చేసుంటారు, నా కోడల్ని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయి ఉంటారని భద్రావతి మీదకి వెళ్తుందనమాట. నా కోడల్ని ఏం చేశావు, నీ ఇంటికి తీసుకొచ్చేసావు కదా, పంపించి నా కోడల్ని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మేము తీసుకురావడం ఏంటి అని వాళ్ళు ఆశ్చర్యపోతారు, షాక్లో ఉండిపోతారు. అందరూ కలిసి వెతుకుతారనమాట. ప్రేమ వాళ్ళ నాన్న, అలాగే ధీరజ్, ప్రేమ వాళ్ళ అన్నయ్య అందరూ వెతుకుతూ ఉంటారు. అయితే ఒక దగ్గర మాత్రం అంటే నైట్ అయిపోతుంది. నైట్ అయ్యేలోపు తన ఫ్రెండ్తో కలిసి ఆటో ఎక్కుతూ ఉంటే ధీరజ్ చూస్తాడు. ధీరజ్కి ఎక్కడ లేని కోపం వచ్చేసింది అనమాట. ఏమైపోయిందో ఎక్కడికి వెళ్ళిపోయిందో అని కంగారు పడుతూ ఉంటే తను మాత్రం వాళ్ళ ఫ్రెండ్తో తిరుగుతోందని చెంప పగలగొడతాడనమాట. నీ గురించి ఉదయం నుంచి ఎంతగా ఆలోచించానో తెలుసా, ఏమైపోయావు నువ్వు అని కొట్టేస్తాడు. అయితే ప్రేమ రివర్స్లో ధీరజ్ని కొడుతుంది. ఇదంతటి కారణం నువ్వేను, వాడు నగలు తీసుకుని పారిపోయేటప్పుడు నిన్నే కదా గుద్దుకున్నాడు, వాడు నువ్వు పట్టుకోవచ్చు కదా, పట్టుకోలేదు, నీ కాన్సన్ట్రేషన్ మొత్తం నా మీదనే, నా మెడలో తాళి కట్టడం మీదనే, కిటికీలోంచి దూకొచ్చి మరీ నా మెడలో తాళి కట్టావు, కానీ ఆ కళ్యాణ్ గారిని పట్టుకో ఉంటే నగలు ఉండేవి కదా అని ధీరజ్ని చెంప పగలగొడుతుంది అనమాట ప్రేమ. ఏంటి ఈ పిల్ల మాట్లాడేది అంటూ షాక్లో ఉండిపోయి చూస్తాడు. తప్పు చేసింది నువ్వు, దెబ్బలు మాత్రం నాకా అంటూ అట్లనే చూస్తూ ఉండిపోతాడు అనమాట. మొత్తం మీద ధీరజ్ ప్రేమల మధ్య ఈ చిన్న చిన్న ఫైట్స్ కానీ ప్రేమ సీన్స్ కానీ చాలా క్యూట్గా అనిపిస్తాయి.